Hello friends, welcome back to our channel. విభిన్న విశ్వాసాలకు సంప్రదాయాలకు పేరుగాంచిన అనేక ప్రసిద్ధ దేవాలయాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. అలాంటి దేవాలయాల్లోనే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. తిరుపతి బాలాజీ ఆలయాన్ని కలియుగ వైకుంఠంగా పిలుస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారిని శ్రీనివాస, బాలాజీ, గోవింద అనే పేర్లతో భక్తులు పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ఆలయానికి లక్షలాది మంది భక్తులు బాలాజీని దర్శించుకోవడానికి తరలివస్తూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారమై భక్తుల కోరికలు తీర్చే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పొచ్చు. తిరుపతి బాలాజీ విష్ణుమూర్తి అవతారమని, ఆయన కలియుగంలో ఉన్నంతకాలం కలియుగం అంతం కాదని భక్తుల నమ్మకం. అయితే ఏడు కొండలపై వెలసిన వెంకన్న కన్నులు ఎప్పుడూ మూసి ఉంటాయని వినే ఉంటారు. అసలు దీనికి కారణమేంటి? ఎందుకు తిరుపతి బాలాజీ కళ్ళు మూసి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుపతి దేవస్థానాన్ని కలియుగంలో వెంకటేశ్వరుని నివాసంగా పరిగణిస్తారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని తిరుమలలో ఉంది. శ్రీహరి అవతారమైన వెంకటేశ్వరుడి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళను ఎప్పుడూ మూసి ఉంచుతారు. ఎందుకంటే ఆయన భక్తులు వెంకటేశ్వర స్వామి కళ్ళల్లోకి నేరుగా చూడలేరు. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ కారణంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్ళు మూసి ఉంచుతారని పండితులు చెబుతున్నారు. అలాగే ఒక్క గురువారం మాత్రం వెంకటేశ్వర స్వామి కన్నుల ముసుగును మారుస్తూ ఉంటారు. ఆ సమయంలో మాత్రమే భక్తులు వెంకటేశ్వరుని నేత్రాలను ఒక్క క్షణం చూడగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.